అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఎంపీటీసీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇంకే ఉంది, తంతే బూరెల గంపలో పడ్డానని అనుకున్నారు. నా అంత లక్కీ లీడర్ మరొకరు లేరంటూ ఊహాలోకంలో విహరించేశారు. కట్ చేస్తే ఇప్పుడేమో ప్లీజ్ నన్ను గుర్తించండి, ఎంపీ అని నేను ఒకడు ఉన్నానని గుర్తుంచుకోనని తెగ బతిమిలాడేసుకుంటున్నారట. ఎవరా లోక్సభ సభ్యుడు? ఏంటాయన sad story?
Bastipati Nagaraju Kurnool parliament సభ్యుడు. కలలో కూడా ఊహించి ఉండరు పార్లమెంట్లో అధ్యక్ష అని పిలిచే అవకాశం వస్తుందని. ఉపాధ్యాయునిగా పనిచేసి ఆ తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. రాజకీయాల్లో చేరి కర్నూలు మండల అధ్యక్షుడు కావాలనుకున్నారు. ఎంపీటీసీగా గెలిచారు కానీ ఎంపీపీ కాలేకపోయారు. బహుశా ఎంపీపీ అయ్యుంటే పార్లమెంట్లో అడుగుపెట్టే యోగం దక్కేది కాదేమో. టీడీపీ అధిష్టానం కర్నూలు ఎంపీ టికెట్ బీసీలకు ఇవ్వాలనుకుంది. అంతే, సామాజిక సమీకరణలో భాగంగా బస్తిపాటి నాగరాజుకు ఎంపీ టికెట్ ఇచ్చింది. కూటమి వేవ్లో ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేశామని టీడీపీ అధిష్టానం పదే పదే చెప్పుకుంటోంది. అయితే బస్తిపాటి నాగరాజు ఎంపీగా గెలిచినా కర్నూలు పార్లమెంట్ పరిధిలోని కొందరు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆయన్ను దూరం పెట్టారట. తమ నియోజకవర్గాలకు అధికారిక కార్యక్రమాలకు కూడా కనీసం ఆహ్వానించడం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో అధికారిక కార్యక్రమాలకు అధికారులు కూడా పిలవడం లేదట. ప్రోటోకాల్ పాటించడం లేదని ఎంపీ బస్తిపాటి నాగరాజు జిల్లా కలెక్టర్కు కూడా ఫిర్యాదు చేశారు. ఎంపీ ఎమ్మెల్యేలు కలిసి అసెంబ్లీ నియోజకవర్గాల కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా అరుదుగా ఉంటుంది. వైసీపీ హయాంలో అప్పటి ఎంపీ సంజీవ్ కుమార్ను కూడా ఎమ్మెల్యేలు దూరం పెట్టారు. వైసీపీ ఎంపీని అప్పటి ఎమ్మెల్యేలు కూడా అధికారిక కార్యక్రమాలకు పిలిచేవాళ్లు కాదు. కొందరు ఎమ్మెల్యేలకు అప్పటి ఎంపీ సంజీవ్ కుమార్కు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. అంతగా వారి మధ్య విభేదాలుండేవి. ప్రస్తుతం అంత కాకపోయినా టీడీపీలోనూ ఎంపీ ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ ఉందట. ఎంపీ బస్తిపాటి నాగరాజును ఎవరైనా డైరెక్ట్గా కలిస్తే కొందరు ఎమ్మెల్యేలు కలిసిన నేతలను పిలిపించి చివాట్లు పెడుతున్నారట. మేము కనిపించడం లేదా, ఎంపీ దగ్గరకు వెళ్ళావట అంటూ మరోసారి వెళ్లొద్దనేలా పరోక్షంగా వార్నింగ్లు ఇస్తున్నారట. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను కాదని ఎంపీని కలవడానికి టీడీపీ క్యాడర్ జంకుతోందట. గోనెగండ్ల మండలం గాజులదిన్నె ప్రాజెక్టులో పదమూడు కోట్లతో పన్నెండు గ్రామాలకు తాగునీరు అందించే కార్యక్రమానికి ఎంపీ బస్తిపాటి నాగరాజుకి సమాచారమే లేదని సన్నిహితుల వద్ద చెప్పుకున్నారు. అధికారులు కనీసం ఫోన్ కూడా సంప్రదించలేదట. ప్రోటోకాల్ ప్రకారం ఎంపీని ఆహ్వానించాల్సి ఉన్నప్పటికీ దాన్ని కూడా అధికారులు పాటించకపోవడంతో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు ఎంపీ బస్తిపాటి. దేవనకొండ మండలం కోటకొండ ఫీల్డ్ అసిస్టెంట్ కోసం ఒకరిని సిఫారసు చేస్తే టీడీపీ కీలక నేత అడ్డుకున్నారట. బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ బస్తిపాటిని ఎంపీగా గెలిపిస్తే కనీస విలువ ఇవ్వడం లేదని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి కార్యకర్తల ముందు వాపోయారు. పార్టీ అధినేత బీసీలకు తగినంత గౌరవం ఇస్తే నియోజకవర్గాల్లో అందుకు భిన్నమైన పరిస్థితులు ఉంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. ఎంపీ ఎమ్మెల్యేల మధ్య సమన్వయం లేకుంటే పార్టీ నష్టపోతుందని బీసీలకు టికెట్లు ఇచ్చి ప్రాధాన్యత కల్పించినా తగిన ఫలితం ఉండదనే చర్చ టీడీపీలో జరుగుతోందట. వైసీపీలో అప్పటి ఎంపీ ఒంటరి అయినట్టే టీడీపీలోనూ కర్నూలు ఎంపీ ఒంటరి అవుతారా? పార్టీ పెద్దల జోక్యంతో పరిస్థితి సర్దుబాటు అవుతుందో లేదో చూడాలి.